Hi guys, welcome back to our channel. ఏంటి ఈ పిల్ల ఈరోజు ఏదో ఒక కొత్త సంత వీడియోతో వచ్చేసింది అనుకుంటున్నారా మీరంతా? ఇదైతే సంత అయితే కాదు, మా ఆఫీస్లో అయితే stalls పెడతారు ప్రతి సంవత్సరము. ఈ stalls అయితే ఈ కొస నుంచి ఆ కొస వరకు పెట్టారు. నేనైతే తిరుగుతూ వెళ్ళా, ఒక్కొక్క stall చూసుకుంటా వెళ్ళాను. ఈ stall అయితే మొత్తం కుర్తాస్ పెట్టారు, మొత్తం కాటన్ ఇవి. ఈ స్టాల్లో వచ్చేసి ఇయర్ రింగ్స్, ఇన్విజిబుల్ చైన్స్ ఉన్నాయి. ఇన్విజిబుల్ చైన్స్ అంటే కనిపించి కనిపించకుండా ఉండే చైన్స్ అంట. ఈ చైన్లు ఏమో మూడు వందల యాభై నుంచి ఐదు వందల వరకు ఉన్నాయి. కనిపించని కనిపించకుండా ఉండే చైన్ల కోసం అంత పెట్టడం అవసరమా? అదేదో కనిపించే చైన్లు కొంటే సరిపోద్ది కదా అనిపించింది నాకైతే. కానీ ఈ మధ్యనేందో ఇవి అయితే బాగా ట్రెండ్ అయిపోతున్నాయి. నేనేమో ఆ రేటులు చూసి భయపడేసి అయితే వెనక్కి వచ్చేసాను, అమ్మో మూడు వందల యాభై ఐదు వందలు పెట్టి తీసుకోవాలా అనేసి. కానీ అందరేమో ఎగబడి ఎగబడి అయితే కొంటుండారు. నేనైతే కొనలేదు, నేనైతే వెనక్కి వచ్చేసాను. పోనీ ఈ బ్రేస్లెట్ అన్నా తీసుకుందామా అని ఈ బ్రేస్లెట్ దగ్గరికి వస్తే ఆ బ్రేస్లెట్లు కూడా నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఆరు వందలు అని చెప్తున్నారు. ఏందో ఇంత చిన్న బ్రేస్లెట్ అంతంత రేట్లు చెప్తున్నారు, నాకైతే ఏం అర్థం కావట్లేదు. దీని బదులు ఆన్లైన్లో కొనడం మేలేమో అనిపించింది నాకైతే. ఇకపోతే ఇదేమో వాచ్ల స్టాలు. ఈ వాచ్ల స్టాల్కి వస్తే అమ్మో వాచ్లా అనేటట్టున్నాయి రేట్లు అయితే. ఆ తర్వాత అయితే వచ్చేసి నాకైతే ఎప్పటి నుంచో ఒక బ్రేస్లెట్ తీసుకుందాం అనుకుంటా ఉండేను. ఆ బ్రేస్లెట్ కోసం అయితే ఆ కొస నుంచి ఈ కొస వరకు అయితే తిరిగాను. కానీ అది చూస్తే ఏమో ఫస్ట్ స్టాల్లోనే ఉంది. ఇట్టుంటుంది అప్పుడప్పుడు నేను చేసే తింగర్తనం అయితే. నేనైతే అది నూట యాభై పెట్టి అయితే తీసేసుకున్నాను. అదైతే నేను షార్ట్లో ఒక పిక్ అయితే పెట్టాను, అది ఎలా ఉందో ఒకసారి కమెంట్ చేసి చెప్పండి నాకు. ఇవి వచ్చేసి అయితే హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇకపోతే ఈ రోజ్ కలర్ డ్రెస్ అయితే నాకు నచ్చింది, కానీ అదేమో పదిహేను వందలు చెప్పాడు, ఇంకా నేనైతే తీసుకోలేదు.
How much it is?
Five hundred.
Five hundred.
And in long also we have five hundred kurtis.
Yeah. Can you open this? How much it is? Eleven hundred.
ఇకపోతే ఈ స్టాల్లో వచ్చేసి హ్యాండ్ మేడెడ్ జ్యువెలరీ అని ఏందో పెద్ద పెద్ద కడియాలు అయితే ఉన్నాయి. ఆ కడియాలను చూస్తేనే భయమేస్తుంది. అది చూడండి ఒక్కొక్కటి ఎంతెంత లావు ఉందో. అలాగే పూసల దండలు కూడా ఉన్నాయి. కానీ ఆ పూసల దండ ఒక్కొక్కటి ఎంత చెప్పిందో తెలుసా? ఆమెను అడిగితే త్రీ హండ్రెడ్ చెప్పింది. త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అని చెప్పింది. దీని బదులు చిన్నప్పుడు తిరునాళ్ళలోకి వెళ్ళి తిరునాళ్ళు అడిగితే ఒక రెండు వందలకి నూట యాభైకి అట్లా ఇచ్చేసేవాడు. అదే బెస్ట్ అనిపించింది అట్లా కొనడమే. ఈ స్టాల్లో కొనాలంటే చాలా అంటే చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయి. తరువాత ఇవి వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ అంట. పోనీ ఇవేమన్నా తక్కువ ఉన్నాయేమో అని చూస్తే అవి కూడా రెండు వేల ఐదు వందలు పదిహేను వందలు అట్లా చెప్పారు. ఎందుకో ఇలా కన్నా ఆన్లైన్లో చాలా బెస్ట్ అయితే అనిపించింది.
How much it is?
ये लॉन्ग आएगा, शॉर्ट रहेगा, विद इयररिंग्स रहेंगे आपको। This one is twenty two hundred बेटा।
Okay.
Long, short with earrings. आप long जैसे अलग लेने जाओगे तो स्टार्टिंग रेंज जैसा एटीन हंड्रेड प्लस रहेगा।
Twenty two hundred. Okay.
Short again लेने जाओगे बेटा, थाउजेंड प्लस रहेगा। कॉम्बो में लेने जाओगे, you will get a benefit of you will get long, short with earring.
Okay okay yeah. With earrings twenty two hundred, right? Okay.
Quality wise, range wise, whatever you see, everything is premium beta. I am very regular to S N Das also. I go to Skyview, like down ten, twenty, Knowledge City, Capital. I've been everywhere. You name it, M S L, Orion. Uh, day before I was in Tech, Tech Ridge. You name it and I've been there, beta. Capital मेरे लिए बहुत familiar place है. It's next to my family रहती. Employees, they come again, they are very happy saying कि घर में सबको बहुत पसंद आया. So you name it, beta, and I've quality wise, range wise, this, this one is a fifteen hundred.
How much it is? Fifteen hundred.
Quality wise, range wise, whatever you see, everything.
ఇకపోతే మనకిష్టమైన stall food stall. దీంట్లో అయితే brownies, chocolate brownie and vanilla brownie మొత్తం ఉన్నాయి. నేనైతే ఇంకా ఆగలేదు అవి చూడగానే. నేనైతే ఒక పీస్ అయితే తీసుకుని అయితే తినేసాను. తర్వాత ఇవి వచ్చి చాకో చిప్స్, ఆ తర్వాత అయితే ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. ఫుల్గా అయితే తినేసాను. దీని దగ్గర అయితే అస్సలు తగ్గేదేలే అన్నట్టు తిన్నాను. ఇవైతే hair bands, hair clips, chains, అలాగే ఇయర్ రింగ్స్ అట్లాగైతే ఉన్నాయి. నాకెందుకు బ్యాండ్స్ అయితే బాగా నచ్చాయి. కొంచెం స్పాంజ్ స్పాంజ్ టైప్లో అయితే ఉన్నాయి, బాగా నచ్చాయి. తర్వాత అయితే నేను మీకు చెప్పాను కదా నేను ఒక బ్రేస్లెట్ తీసుకున్నానని, అది ఈ స్టాల్లో అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఈ స్టాల్లో అయితే వచ్చేసి ఫోన్ కేసెస్ అయితే ఉన్నాయి. ఆ ఫోన్ కేసెస్ కూడా ఏదేదో డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్లో అయితే ఉన్నాయి. మిక్కీ మౌసు, అట్లాగే చోటా భీము అట్లాగున్నాయి. తర్వాత అయితే వచ్చేసి ఇంకొకటి మన ఫేవరెట్ stall వచ్చేసి ఫుడ్ stall. ఇక్కడైతే స్వీట్సు అలాగే హాట్ అయితే ఉంది. ఈ పిల్లేంట్రా ఎప్పుడు చూసినా ఈ తిండిగోల, ఆఫీస్కి వెళ్ళినా ఈ తిండిగోల మాందా అనుకుంటున్నారా? ఏం చేద్దాం, నేనైతే హాస్టల్లో ఉంటాను కదా, అందుకనేసి బయట ఫుడ్ చేస్తే బాగా తినాలనిపిస్తుంది. తర్వాత అయితే ఇవి వచ్చేసి క్యాప్షన్స్ అంటారు కదా, అంటే I'm single, I'm unmarried అట్లాంటివి ఇక్కడైతే కార్డ్స్ అయితే ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఇవైతే కీ చైన్స్. కీ చైన్ అయితే చాలా అంటే చాలా పెట్టేశారు. మొత్తం కీ చైన్స్ కూడా బాగా పిల్లలకి ఇష్టమయ్యే థీమ్స్లో అయితే పెట్టారు. చోటా భీము, అట్లాగే వుడెన్ కీ చైన్స్, అట్లాగే వచ్చేసి చిన్న చిన్న పిల్లలవి ఆడుకునే మిక్కీ మౌస్వి అట్లాంటివి అయితే పెట్టారు ఇక్కడ. అంత బుజ్జి కీ చైన్ అడిగితే వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పాడు. ప్రతి దాంట్లో కాస్ట్ అయితే ఎక్కువ ఉంది, బాగా రేట్లు చెప్తున్నారు వీళ్ళు. ఎందుకంటే కొనేస్తారులే అనో ఏమో. అది చూడండి ఎంతెంత బుజ్జి బుజ్జి కీ చైన్స్.
చాలా బాగున్నాయి చూడడానికి, అట్లాగే రేట్లు కూడా బాగానే ఉన్నాయి చూడడానికి, కొనడానికి. ఇవి వచ్చేసి అయితే మొత్తం పికిల్స్, ఉసిరికాయ, టొమాటో, అలాగే మామిడికాయ, అలాగే వచ్చేసి వడియాలు. ఇవి వచ్చేసి ఏం వడియాలంటే ఏదో చెప్పింది ఆమె, మర్చిపోయాను అది. రాజమండ్రి వడియాలని అయితే చెప్పింది. ఇవి రాజమండ్రి వడియాలు అటు సైడ్ బాగా ఫేమస్ అమ్మ అనేసి అన్నది. నేను హాస్టల్లో ఉంటాను అంటే నేనే తీసుకొని నేనేం చేయగలుగుతాను అనేసి అయితే అన్నాను. తర్వాత అయితే ఇవి వచ్చేసి చిన్న చిన్న క్లిప్స్, బుజ్జి బుజ్జి క్లిప్స్ ముచ్చటగా ఉన్నాయి చూడడానికి. మన అమ్మాయిలకి ఎన్ని క్లిప్స్ ఉన్నా మళ్ళీ వాటి మీదే పోద్ది కదా. క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్ ఎన్ని ఉన్నా కొనాలి కొనాలి కొనాలనిపిస్తుంది కదా. మళ్ళీ అక్కడ ఆగాను ఏమన్నా ఉంటే తీసుకుందామని. క్లిప్స్ అయితే చాలా చిన్న చిన్నవి ఉన్నాయి, బాగానే ఉన్నాయి. అలాగే రేట్లు కూడా బాగానే ఉన్నాయి. అక్కడ ఒక టైప్ ఆఫ్ క్లిప్సే చాలా ఉన్నాయి. అవి చూడంగానే నాకు ఒకటి అయితే గుర్తొచ్చింది. చిన్నప్పుడు మా అమ్మ అయితే నాకు మా అక్కకి హెయిర్ క్లిప్స్ తెచ్చినప్పుడు ఇద్దరిది ఒకే కలర్లో ఉండేది. నేను మా అక్క, నేనైతే తొందరగా పోగొట్టేసుకునేదాన్ని, మా అక్కదైతే ఉండేది. నేనేం చెప్పేదాన్ని, మా అది నాది, అక్క నాది తీసేసింది అని చెప్పేసి మా అక్క మీద అయితే మా అమ్మకి చాడీలు చెప్పేదాన్ని. అట్లా అది గుర్తొచ్చింది ఎందుకో, అక్కడ నాలుగైదు ఉండేదలికి ఒకే టైప్ ఆఫ్ క్లిప్స్, అది గుర్తొచ్చింది నాకైతే. ఆ తర్వాత అయితే క్లిప్స్ ఎట్లా ఉన్నాయంటే పీకాక్స్, అట్లాగే ప్యారెట్స్, అట్లాంటి షేప్స్లో అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి, ఇవి కూడా బాగా నచ్చాయి నాకు. ఒకటైతే బాగా నచ్చింది వీళ్ళ దగ్గర. ఆ క్లిప్స్ ఎలా యూజ్ చేయాలని కూడా ఆమె ఆమె హెయిర్కి వేసుకొని మరీ చూపించింది. అది ఎందుకో నాకు బాగా నచ్చింది. తర్వాత అయితే ఇంక ఇవి కూడా చూసేసి అయితే నేనైతే ఇంకా మా రూమ్కి అయితే స్టార్ట్ అయిపోయాను, హాస్టల్కి అయితే వెళ్ళిపోయాను. అండ్ నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఈ ఆఫీస్ వ్లాగ్ ఎలాగుందో కూడా కమెంట్ చేయండి. అందరికీ బాయ్.